ఇప్పుడు ఎక్కడ చూసినా కాలుష్యం కోరలు చాస్తున్న పరిస్థితి. గాలి, నీరు, ఆహారం ఇలా అన్నింటా కాలుష్యం పెరుగుతోందని పలు నివేదికలు చెబుతున్నాయి. మనిషిని ఆరోగ్యంగా, అందంగా, నిత్య యవ్వనంగా ఉంచే శక్తి ఆక్సిజన్కి ఉంటుంది అంటారు నిపుణులు. ఈ నేపథ్యంలోనే ప్రెజరైజ్డ్ ఛాంబర్ లోపల స్వచ్ఛమైన ఆక్సిజన్ను అందిస్తున్నారు జూబ్లీహిల్స్లోని ఆర్ఓఎస్ మెడికల్ ఫిట్నెస్ కేంద్రం నిర్వాహకులు. ఇందుకోసం hyperbaric oxygen therapy H boat యంత్రాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. అసలు హెచ్ బోట్ ప్రత్యేకత ఏమిటి, ఆక్సిజన్ థెరపీ ఎలా చేస్తారు అనే అంశాలను ఫిట్నెస్ కేంద్రంలోని ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ సయ్యద్ ఖలీల్ని అడిగి తెలుసుకుందాం.
జిమ్ చేస్తే ఫిట్గా ఉంటాము అనేది ఎప్పుడు వినే మాట. అయితే శరీరంలో వివిధ రకాలైనటువంటి అనారోగ్యాలు ఉండి ఫిట్గా మారాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరోవైపు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు జిమ్కి సంబంధించిన ట్రైనింగ్ తీసుకోవడం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. వైద్యుల పర్యవేక్షణలో ఈ ట్రైనింగ్ కనుక నడిస్తే ఇంకా బాగుంటుంది అనేది తరచూ వింటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే జూబ్లీ హిల్స్లో సరికొత్తగా ఒక మెడికల్ ఈ ఫిట్నెస్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్ అందుబాటులోకి వచ్చింది. అంతేకాదు, ఇక్కడ ఆక్సిజన్ సైతం ప్యూర్ ఆక్సిజన్ శరీరానికి అందేలాంటి ఏర్పాటు చేశారు. ఇది హైదరాబాద్లోనే మొట్టమొదటిసారిగా ఇలాంటి ఒక ఏర్పాటు ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలిసిన ప్రస్తుతం మనతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ఫిజికల్ థెరపిస్ట్ సయ్యద్ ఖలీల్ గారు. మరిన్ని వివరాలు ఆయన మాట్లాడుకుందాం. సార్, ఫస్ట్ ఈ ఛాంబర్ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. అసలు ఏంటి ఈ ఛాంబర్?
ఈ చేంబర్ని ఆక్సిజన్ చేంబర్ అంటామండి. It is called H BOT, hyperbaric oxygen therapy. దీంట్లో ఏంటంటే ఒక ప్రెషర్ సిచ్యువేషన్లో సో మనము ప్యూర్ ఆక్సిజన్ని పుష్ చేస్తున్నాము. సో అది ఎంత మనం పీల్చుకుంటామో అంతే మన శరీరానికి అంది మన సెల్యులార్ ఫంక్షన్ని బెటర్ చేస్తుంది. సో ఎంత ఆక్సిజన్ తీసుకుంటున్నామో అది కూడా ప్రెషర్ సిచ్యువేషన్లో అంత ప్రెషర్ వల్ల ఆక్సిజన్ జస్ట్ రక్త కణాల్లో కాకుండా ప్లాస్మాల్లో కూడా పెనిట్రేట్ అయ్యి మన సర్క్యులేషన్లో వెళ్ళి అన్ని సెల్స్కి అంది the cellular function enhance అవుద్ది.
అయితే ఒక్క సెషన్ వచ్చేసి ఎంత డ్యూరేషన్ ఉంటుందండి? దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో సెషన్ అనుకుంటే మనకి ఫస్ట్ పర్పస్ ఏంటో తెలుసుకోవాలండి. సో మినిమం సెషన్ ఉండేది అరగంట నుంచి రెండు గంటల వరకు స్పాన్ అవుద్ది. అంటే చెప్పానుగా what is the purpose of it అంటే కొంతమంది జస్ట్ వెల్నెస్ కోసం వస్తారు, ఫిట్నెస్ పరంగా వస్తారు, వాళ్ళకు షార్ట్ సెషన్ ఉంటుంది. కొంతమంది మెడికల్ ప్రాబ్లమ్స్ వస్తారు. అలాంటి సందర్భాల్లో కూడా the session plus the pressure increase చేయాల్సి వస్తుంది. సో అందుకే హాఫ్ అన్ అవర్ నుంచి two and half hours, sometimes two hours is minimum. Result తెలుసుకోవడానికి minimum of ten to fifteen sessions అవసరం పడవచ్చు.
అయితే మీరు అన్నారు డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్తో వచ్చే వాళ్ళు ఉంటారని. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇది మెయిన్గా యూజ్ అవుతుంది? అండ్ కొన్ని ఇవి ఉంటాయి ఏంటంటే ప్యూర్ ఆక్సిజన్ పీలుస్తున్నప్పుడు మనం ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి ఆక్సిజన్ తీసుకుంటే కొంత ఇబ్బందులు వస్తాయని, సో అలాంటిది ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
సో ఫస్ట్ అప్పుడు మాట్లాడుకోవాల్సింది ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అండి. హండ్రెడ్ పర్సెంట్లో ఆక్సిజన్ ఉండేది ట్వంటీ వన్ పర్సెంటే. అలాంటి ట్వంటీ వన్ పర్సెంట్ ఢిల్లీ లాంటి ప్లేసెస్లో తగ్గిపోతూ ఉంటుంది ఇంకా. సో అందుకే చాలామందికి అక్కడ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అది మనం ట్రయింగ్ టు టార్గెట్. డయాబెటీస్ వల్ల, లాంగ్ టర్మ్ ప్రాబ్లం వల్ల ఆ వూండ్స్ లైక్ తొందరగా మానవు. దానివల్ల ఏమవుతుందంటే యాంప్యుటేషన్ చేసి తీసేయాలి ఆ పాదాన్ని కానీ చేతిని కానీ. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చాలా ఉపయోగం. ఎందుకంటే దీంట్లో న్యూ వాస్కులరైజేషన్ అంటే కొత్త రక్తనాళాలు, న్యూ యాంజియోజెనిసిస్ అంటాం. అంటే ఆ రక్తనాళాలు ఫామ్ చేసే హెల్ప్ ఇది చేస్తుంది మనకి. అలానే కాకుండా కొన్ని క్యాన్సర్స్కి కీమో కానివ్వండి, రేడియేషన్ కానివ్వండి, శరీరం లైక్ సే కంప్లీట్గా నశించిపోతూ ఉంటుంది, డ్రైన్ అయిపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా this can have that there is tumor necrotic factor alpha అని ఉంటుంది. అదేంటంటే మన సెల్ని రిపేర్ చేయడానికి తోడ్పడుతుంది. అలాంటివి ఆక్సిజన్ థెరపీ వల్ల స్టిమ్యులేట్ అవుతాయి. సో దానికి కూడా తోడ్పడుతుంది. అండ్ నార్మల్ యాంటీ ఏజింగ్ అంటే చాలామంది ఇప్పుడు people want to be young, అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చాలా బెనిఫిట్. అండ్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చూసింది ఏంటంటే ఆటిజంకి చాలా ఉపయోగపడుతుంది. సో చిన్నపిల్లలు ఉన్నారు, ఆటిజం పెరుగుతుంది కరెంట్ జనరేషన్లో, అలాంటి వాళ్ళకి పోస్ట్ స్టెమ్ సెల్ థెరపీ ఇది ఉపయోగపడుతుంది.
జనరల్గా మెడిసిన్ రిలేటెడ్గా ఎప్పుడైనా సరే పర్మిషన్స్ అనేవి ఇంపార్టెంట్ అని వినిపిస్తూ ఉంటుంది. సో వరల్డ్ వైడ్గా ఈ టెక్నాలజీకి ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి అండ్ మన దగ్గర ఇండియాలో దీన్ని ఏ మేరకు వాడుతున్నారు?
సో పర్మిషన్స్ పరంగా ఎఫ్డిఏ చెప్పాను కదా, F D A America has like fourteen conditions which is granted. అది కాకుండా ఇప్పుడు ఏంటంటే దాని బెనిఫిట్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్లో దాని ఫిజియలాజికల్ ఎఫెక్ట్స్ తెలుసు మనకి, దాని తగ్గట్టు the specialist, అది న్యూరాలజిస్ట్ అయినా, కార్డియాలజిస్ట్ అయినా, పల్మనాలజిస్ట్ అయినా, ఆంకాలజిస్ట్ అయినా, లేదా జనరల్ ట్రైనింగ్ అతను కావాలి ఫిజిషియన్ అయినా, వాళ్ళు రికమెండెడ్ డోసెస్ ఉంటుంది. దాన్నే మనము the world standard guidelines use చేసుకొని will provide the sessions.
So ఒక్కసారి ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తారా మాకు? దీంట్లో అంటే దీన్ని ఎలా తీసుకోవచ్చు, సెషన్ మొత్తం ఎలా ఉంటుంది, దీంట్లో ఇక్కడ మనకు మైక్స్ కనిపిస్తున్నాయి, ఏవేవో కనిపిస్తున్నాయి, అంటే స్క్రీన్ పెట్టారు, దీని ఆపరేటింగ్ ఎలా ఉంటుందో చూపిస్తారా?
షూర్ అండి. So will just ask one of our friends to do that అండి. So so first we go get the subject inside అండి. Pure cotton clothing, first lie down, first vitals assess చేసుకొని పేషెంట్ స్టేబుల్ ఉన్నారంటేనే take the subject for the session అండి. సో నార్మల్ లైక్ పడుకుంటారు, కంఫర్టబుల్గా మూవ్ అవ్వచ్చు. ఎందుకంటే చెప్పాను కదా, ఇది one of the biggest in India in terms of diameter.
So ఈ హ్యాండ్కి ఫిక్స్ చేసింది ఏంటి దీనివల్ల?
That is to neutralize statics అండి. ఎందుకంటే ఆక్సిజన్ చేంబర్లు ఉండాలి కాబట్టి ఎనీ లైక్ సే స్పార్క్ రావచ్చు లేదా ఎలక్ట్రిసిటీ రావచ్చు, దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి. ఎందుకంటే బాడీలో కూడా ఎలక్ట్రిసిటీ ఉంటుంది కాబట్టి we try to reduce that or neutralize అంటాము. సో సేఫ్ కండిషన్ అందుకే చెప్పాను this like say one of the safest in India or the world అండి. సో నెక్స్ట్ ఏం చేస్తామంటే will just slide them inside కంప్లీట్గా చేసేసి then seal చేసేస్తామండి. అంటే we closing the chamber for building pressure. Atmospheric pressure ఎంత మనం మెయింటైన్ చేస్తున్నాము, ఎంత పెరుగు పెంచుతున్నాము is important. దానికి ఏం చేస్తామంటే ఏటీఏ అంటాము. So like atmospheric absolute. So that dosage is almost like one point five to three. So ఇది క్లినికల్ గ్రేడ్ కాబట్టి we can go up to three A T A. వేరే సెంటర్స్లో లైక్ వేరే మిషన్స్లో ఇది ఉండదు. అందుకే this is one of the biggest and one of the newest in India. So ఇప్పుడు ఏంటంటే వన్ సబ్జెక్ట్ వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రెషర్ సెట్ చేస్తాము. ఫస్ట్ ఆన్ చేసుకొని ప్రెషర్ అంటాము.
సో ఇప్పుడు ప్రెషర్ బిల్డింగ్ అవుతుంది. సో ప్రెషర్ బిల్డప్ అవ్వడానికి మనం సెట్ చేసుకోవాలి ఎంత ప్రెషర్ కావాలి సబ్జెక్ట్కి. అది చూసుకున్న తర్వాత slowly will go increase the pressure. So ఎందుకంటే ఆ ప్రెషర్ చాలా ఇంపార్టెంట్ అండి. సడన్గా మనం సడన్ ప్రెషర్ పెంచలేము, సో గ్రాడ్యువల్గానే పెంచాలి. అందుకే start off with one one point five and ప్రతి ఫైవ్ టెన్ మినిట్స్కి తట్టుకోగలుగుతున్నారా లేదా సబ్జెక్ట్, ప్రెషర్ నెమ్మదిగా పెంచుకుంటా వెళ్తాము. సో మన వెల్నెస్కి కానివ్వండి, జనరల్ ఫిట్నెస్కి కానివ్వండి, లేదా మెడికల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఆ pressure important. So it has to go minimum of one point five to two point five or three eighty.
So ఇక్కడ చూస్తే గ్లాస్ ఛాంబర్లో ఉన్నారు సో పర్సన్. అయితే అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అనీజీగా అనిపించుండొచ్చు, ఏదైనా ఇబ్బంది అనిపించవచ్చు, లేదంటే అప్ టు టూ అవర్స్ కూడా ఒక్కోసారి ఎక్స్టెండ్ అవుతుంది సెషన్ అన్నారు, అంతసేపు బోర్ కొట్టొచ్చు కూడా. సో దీని గురించి ఏమంటారు?
అందుకే we have one communication system, other is infotainment system అండి. కమ్యూనికేషన్ సిస్టమే, సో పేషెంట్ ఎలా ఉన్నారు, కంఫర్టబుల్ ఉన్నారా లేదా మనం కమ్యూనికేట్ చేయొచ్చు. ప్లస్ తను ఏం మాట్లాడుతున్నారో మనకు తెలిసిపోతూ ఉంటుంది. Sam, could you please talk? So subject ఏం మాట్లాడుతున్నారో మనకి తెలుస్తూ ఉంటుంది, ప్లస్ మనం కూడా మాట్లాడవచ్చు. సో దాంతోపాటు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చెప్పాను కదా, సో అంతసేపు ఉండలేము కాబట్టి there is infotainment system. So పాటలు వినన్నా వినుకోవచ్చు, if you want to have some comedy, you want to have some soothing music, ఏదైనా మనం దాంతోపాటు పేషెంట్ బోర్ కాకుండా మనం దాన్ని ప్రొవైడ్ చేస్తున్నాము.
సో సార్, ఇది ఏ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ప్రిఫరబుల్ అంటారు? అండ్ ఒక డయాబెటిక్ పేషెంట్స్ అనేది చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు డయాబెటీస్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది అండ్ that హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఎన్ని సెషన్స్ తీసుకుంటే దీనివల్ల యూటిలైజేషన్ అంటే కొంచెం బెటర్మెంట్ ఉంటుందంటారు?
So minimum of ten to fifteen sessions అండి. అంటే ఒక పర్సన్, ఒక వ్యక్తి తీసుకుంటేనే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
అయితే ఎంత డ్యూరేషన్లో ఇస్తారు? ఏ ఈ గ్యాప్ ఎంత ఉంటుంది?
So again con condition to condition మారుద్దండి. So అదే ఫిట్నెస్ పరంగా కొద్దిగా గ్యాప్ ఇవ్వచ్చు. అది మెడికల్ కండిషన్స్ ఉన్నాయనుకోండి, ఎంత ఫ్రీక్వెంట్గా ఎంత రెగ్యులర్గా ఉంటే అంత మంచిది. సో వారానికి ఒక ఫోర్ టు సిక్స్ సెషన్స్ మనం ప్లాన్ చేయవచ్చు.
Thank you అండి. సో ఇది ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో దీనివల్ల ఆక్సిజన్ శరీరం మొత్తానికి కూడా కావాల్సిన మొత్తంలో ప్యూర్ ఆక్సిజన్ అందుతుంది కాబట్టి వ్యాధుల నుంచి రికవర్ అవ్వడానికి కొంతవరకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్ ఖలీల్. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV News, హైదరాబాద్.